పూరి గుడిసెలో ఉన్న చదువు లేని వాడవైనా గొర్రెల కాపర్ని పిలిచి రాజుగా పట్టాభిషేకం చేసిన నా దేవాది దేవుడు ఇంకా నిన్ను దీవించడానికి బ్రతికే ఉన్నాడు.
డబ్బు మనల్ని బ్రతికించదు, ఒక పదవి మనల్ని బ్రతికించదు, మనకున్న ప్రాపర్టీ మనకి బ్రతికించదు, మనకున్నటువంటి వెనక బ్యాక్గ్రౌండ్ మనల్ని బ్రతికించదు. మనల్ని జీవింప చేయవాడు, బ్రతికించేవాడు, మనల్ని ఈ లోకముని సజీవులుగా నిలబెట్టేవాడు, నిత్య రాజ్యానికి వారసులుగా స్థిరంగా బలంగా చేయవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు.
గుడివాడలో మీటింగ్స్, గుడివాడ చుట్టుపక్కల ప్రాంతాల వారు దైవజనులకి ఆత్మీయులకి ప్రేమపూర్వక ఆహ్వానం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉజ్జీవం రగులుకోబోతున్నది. అనేక మంది జీవితాల రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, రోగం నుంచి విడుదల, బంధకం నుంచి విడుదల, క్రైస్తవ సమాజం, క్రైస్తవ సేవకులు ఐక్యత కలిగి ఈ యొక్క మీటింగ్స్లో మనందరం పాలు పొందబోతున్నాం. ఎందుకు అంటే దేవుడు మనందరినీ దర్శించబోతున్నాడు. ముఖ్యంగా ఈ మాటలందరికీ తెలియచేయండి. ఆ యొక్క స్థలం గుడివాడ బంటుమిల్లి రోడ్, మరి కొల శాస్త్రి గారి గ్రౌండ్స్, అలంకృత ఫంక్షన్ హాల్ ఎదురుగా బంటుమిల్లి రోడ్, ఆ యొక్క గుడివాడ. ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానం. మీ బంధకాలు దేవుడు తెంచును గాక.